ఉగా అంటే నక్షత్ర గమనం దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం బ్రహ్మకు పగలు అంటే మన లెక్క ప్రకారం ఇది ఆ సంఖ్య నాకు రావట్లేదు నాలుగు మూడు రెండు సున్నా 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 సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఇన్ని వేసుకుంటే లెక్క వేసుకుంటే ఇన్ని సంవత్సరాలు రాత్రి కూడా అంతే అనమాట అంటే అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే ఎనిమిది ఆరు నాలుగు సున్నా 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 సంవత్సరాలు మూడు వందల అరవై రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక్క సంవత్సరమైనట్టు లెక్క మూడు లక్షల పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక రోజు కింద లెక్క ఇప్పుడు నేను చెప్పిన లెక్కలో ఇది వస్తుంది ఇలా వందేళ్ల బ్రహ్మదేవుని యొక్క ఆయుషు ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడంటే ప్రస్తుతం ఆయన వయస్సు యాభై ఒక సంవత్సరాలు అంటే ఇంకా చూసుకోండి ఎన్ని లక్షల సంవత్సరాల మనకు జీవితం యొక్క కలిగి ఉందో చూసుకోండి ఇప్పుడు మనం వైవస్వదమన్ మంత్రం కలియుగంలో ఉన్నాం మహావిష్ణువు మత్సావతారంలో సోమకాసు రాక్షసుని సమీక్షించిన వేదాలను అప్పగించినటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు శ్రీరాముడు విక్రమాదిత్య శాలివాసునుడు పట్టాభిషేకమైనటువంటి రోజు కూడా ఇదే అని చెప్పొచ్చు వరాహమిహిడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసిన ఉగాది రోజుని కూడా చెప్పచ్చు తెలుగు సంవత్సరాల్లో మొత్తం అరవై వాటిలో ఈ సంవత్సరం విశ్వా సంవత్సరం ముప్పై తొమ్మిదవ సంవత్సరం అంతేకాదు ఉగాది నాటికి చెట్లు ఆకులు రాళ్ళి కొత్తగా చిగురుస్తాయని కూడా చెప్పుకున్నాం ఈ సమయంలో ప్రకృతి ఎంతో ఆనందంగా ఉంటుంది ఒక సంప్రదాయం తెలుగు సంప్రదాయంలోనే కాకుండా మరాఠీలు గుడి పావడా అని చేస్తారు మలయాళీలు విషు అని చెప్తారు తమిళలో వర్షపరుపు అంటారు సిక్కులు వైశాఖీ అంటారు బెంగాలీ పాయల్ బైసాఖ్ అనే పేరుతో ఉగాది జరుపుకోవడం ప్రతి రాష్ట్రంలోనూ ఉగాది పచ్చడి తయారు చేసుకుంటుంది తినడం సహజం వారి వారి సంప్రదాయ ప్రకారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో షడ్రుచుల మాదిరిగానే జీవితంలోనూ కష్టసుఖాలను వస్తుంటాయి చెప్పడమే ఉగాది యొక్క విశిష్టత అంటే ఆ పచ్చడి యొక్క విశిష్టత అని చెప్పచ్చు ఈరోజు చాలామంది సెంటిమెంట్గా భావిస్తారు తెలుగు సంవత్సరాల మొదటి రోజు కావడంతో ఆ రోజు మంచి పనులు ప్రారంభిస్తారు ఏడాది అంతా సంతోషంగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది కోసం ఎదురు చూస్తూ ఉంటారు వారి వారి ఇళ్లలో వివాహ ఉపనయన భూ గృహప్రవేశ సంతానం ఇన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ చేయడానికి భూమి కొనడం భూమి విక్రయించడం రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఈ ఉగాది నుంచి ఇక్కడి నుంచి ఆ నవరాత్రులు ఉన్నాయి చూసారా ఆ రాముని యొక్క కళ్యాణం అయిన తర్వాత అందరి ఇళ్లలో కళ్యాణం జరగాలని ప్రతి ఒక్కరు ముహూర్తాలు పెట్టుకోవడానికి ప్రారంభమవుతారు విజయోస్తువు